ఈరోజు కొంతమంది ముఖ్యమైన వాళ్ళను తీసుకుందామని చెప్పేసి వాళ్ళు ఏ విధంగా ర్యాంకులు అచీవ్ అయినారు, మరికొంతమందికి ఇంట్రెస్ట్గా పనిచేసే వాళ్ళకి ఇది ఒక ఇంప్రెషన్, మోటివేషన్లా పనిచేస్తుందని చెప్పేసి ఆల్రెడీ ఇవన్నీ పాత ఇమేజెస్ అండి. వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న ర్యాంకులు కాకుండా ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ ర్యాంకులు దాటేసిపోయారు. వాళ్ళకు కంగ్రాచులేషన్స్. సో పాత నా దగ్గర ఉన్నటువంటి ఇమేజెస్ ఏవైతున్నాయో ఆ ఇమేజెస్ని బేసిక్ చేసుకొని కొంచెం కొత్త వాళ్ళకు పరిచయం చేద్దాము అన్న ఉద్దేశంతో ఈ వీడియో తయారు చేస్తున్నానండి. సిహెచ్ శ్రావణి గారు నెల్లూరు ఫ్రమ్ ఎన్ చంద్రశేఖర్ గారు కంగ్రాచులేషన్స్ అండి, 1 స్టార్ అచీవర్స్. అలాగే కొత్త కొత్త వాళ్ళకు ఇక నెక్స్ట్ 3 స్టార్ అచీవర్స్ మన మంచిర్యాల నుంచి శ్రీనివాస్ గారు, కంగ్రాచులేషన్స్ అండి. 1 స్టార్ అచీవర్స్ సేవ నాగస్వామి నెల్లూరు అండి. దేవేంద్ర గారు మహబూబ్ నగర్ నుంచి 1 స్టార్ అచీవర్స్, వారు కూడా congratulations. Next 1 star achievers Ramulu బొమ్మాస్ మంచిర్యాల నుండి అండి. నెక్స్ట్ 1 స్టార్ అచీవర్స్ డాక్టర్ మొక్క సురేష్ కుమార్ గారు అండి, కర్నూలు నుంచి. నెక్స్ట్ గోవర్ధన్ గారు అండి, కామారెడ్డి నుంచి 1 స్టార్ అచీవర్స్ది. శ్రవణి గారు నెల్లూరు ఏపీ 1 స్టార్ అచీవర్స్ అయినప్పటి ఫోటో ఇది. అలాగే ప్రియ చంద్రారెడ్డి గారు పలాస నుంచి ఆంధ్రప్రదేశ్ అండి. నెక్స్ట్ కంగ్రాచులేషన్స్ నాగేశ్వర్ గారు కరీంనగర్ నుంచి అండి. నెక్స్ట్ జనార్దన్ గారు హైదరాబాద్ అండి, కంగ్రాచులేషన్స్ 3 స్టార్ షార్ట్ టర్మ్లో అయినారు 3 స్టార్లు. నెక్స్ట్ ఆశీష్ గారు మంచిర్యాల నుంచి అండి, మామిల్ అశీల్ గారు 1 స్టార్ అయిన తర్వాత. 5 స్టార్ ర్యాంక్ అచీవర్స్ శ్రీహరిరావు గారు అండి. అలాగే బోయిని నరేష్ గారు రామాయంపేట నుంచి 1 స్టార్ అచీవర్స్ మీరు కూడా. నెక్స్ట్ డాక్టర్ హరిణి గారు ఎండి మంచిర్యాల నుంచి 1 స్టార్ అచీవర్స్. నెక్స్ట్ నరసింహ గారు వనపర్తి నుంచి అండి, 1 స్టార్ అచీవర్స్. డాక్టర్ హరిణి గారు ఇంతకుముందు చెప్పినప్పుడు 2 స్టార్ అచీవర్స్ అయిన తర్వాత అండి ఇది, కంగ్రాచులేషన్స్ అండి. 1 స్టార్ అచీవర్స్ లాస్య శ్రీనమైన మంచిర్యాల నుంచి. నెక్స్ట్ 5 స్టార్ అచీవర్స్ కృష్ణ గారు అండి, కామారెడ్డి. నెక్స్ట్ ఇందిరా మేడం గారు అండి, హైదరాబాద్ నుండి 1 స్టార్ అచీవర్స్. మన కాదర్ సార్ గారు అండి, ప్లాటినం దాటిపోయారు, వారికి సెల్యూట్. బాలరెడ్డి సార్ గారు సూపర్, రూబీ ర్యాంక్ అయిపోయారండి ఇది. రాజీవ్ 1 స్టార్ అచీవర్స్ అండి, congratulations. Next 1 star achievers Srinivas గారు, శ్రీనివాసులు 1 స్టార్ అచీవర్స్ అండి. మీరు ఆల్రెడీ 2 స్టార్ అచీవర్స్. నాగరాజు సార్ గారు అండి, ఇప్పుడు ఆల్రెడీ సిల్వర్ అచీవర్స్ వీళ్ళు, కంగ్రాచులేషన్స్ అండి. మన బాబా సార్ గారు సిల్వర్ ర్యాంక్ అయిపోయిందండి. మన గురువు గారు మన young and dynamic lion Prasad sir గారు అండి, సూపర్ సార్. క్యూర్సెల్లో ఏంటంటే వీళ్ళందరినీ డైమండ్ అందరినీ సిల్వర్ ర్యాంకులు కానీ ర్యాంకులు వచ్చిన వాళ్ళందరూ పరిచయం ఉద్దేశం ఏంటంటే కొంచెం ఇంప్రెషన్గా ఉంటుంది, మోటివేషన్ ఉంటుందని, మన యంగ్ న్యూ ఇండియాకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి చేయడం జరిగిందండి. Thank you, thank you very much.